ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల యూట్యూబ్ అనేది మన వీడియోస్ని రికమెండ్ చేయదు. నేను చేసే వీడియోస్ అనేవి అందరికీ వెళ్ళాలి అంటే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మోటార్కి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ చేద్దాం. HP to kilowatt, kilowatt amps, HP to amps ఇవన్నీ మనం ఫైండ్ అవుట్ చేద్దాం. ఓకే, సో ఇవన్నీ మనం చూసుకొని మనం మెల్లమెల్లగా ఈ క్యాలిక్యులేషన్స్లో కూడా మనం నేర్చుకోవాలన్నమాట. చిన్న చిన్న బేసిక్స్ అనేవి ఉంటాయి, ఇవి కూడా నేర్చుకుంటే రేపు మీరు ఎవరైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా ఎక్కడైనా పెద్ద పెద్ద వాటికి క్యాలిక్యులేషన్ చేయాలనుకున్నా మీకు ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. ఒక ఫేడర్ని ఏమైనా డిజైన్ చేయాలన్నా ఇవన్నీ మీకు కంపల్సరీగా తెలియాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనం క్యాలిక్యులేషన్స్ అనేవి నేర్చుకుందాం.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మోటార్ calculation ఏ విధంగా చేయాలో చెప్తానమాట. సో ఇక్కడ నేను కిలోవాట్ వచ్చేటప్పటికి 0.75 తీసుకున్నాను, హార్స్ పవర్ వచ్చేటప్పటికి 1 హార్స్ పవర్ తీసుకున్నాను. ఓకే, సో యామ్స్ వచ్చేటప్పటికి 1.6 యామ్స్, పవర్ ఫ్యాక్టర్ అనేది 0.65, V is equal to 415 amps. ఇప్పుడు నేను హార్స్ పవర్ ఫైండ్ అవుట్ చేయాలి. సో 0.75 కిలోవాట్కి హార్స్ పవర్ అంతా 1. Okay, so horse power formula ఏంటి? Horse power is equal to kilowatt into 1000 by 746. So kilowatt ఎంత? 0.75 into 1000 by 746. So 0.75 అంటే 75 by 100 into 1000, రెండు సున్నాలు కొట్టేసా. ఇంకెంత మిగిలింది? 750, 75 into 10, 750 divided by 746 ఎంత వచ్చింది? 1 వచ్చింది క్యాల్కులేషన్ చేస్తే. చూసారా? సో 0.75 1 HP 1 kilo 0.75 కిలోవాట్కి 1 HP అనమాట. ఇక్కడ వచ్చింది కదా వాల్యూ. అదే మనం కిలోవాట్ ఫైండ్ అవుట్ చేద్దాం. కిలోవాట్కి ఫార్ములా ఏంటి? Kilowatt is equal to horse power into 746 by 1000. Horse power ఎంత? 1, 1 into 746 by 1000 ఎంత వచ్చింది? 0.75. సరిపోయింది కదా. 0.746 అంటే అప్రాక్సిమేట్గా 0.75 కిలోవాట్ వచ్చింది కదా కిలోవాట్. ఓకే, ఇప్పుడు మనం ఇంకొకటి ఫైండ్ అవుట్ చేద్దాం. సో పవర్ కరెంట్ అనేది ఫైండ్ అవుట్ చేద్దాం. ఫార్ములా ఏంటి? Power P is equal to √3 VI cos phi formula. Okay, so ఈ ఫార్ములాని మనం వేసి ఇందులో మనం ఏం చేయాలి? ఐని ఫైండ్ అవుట్ చేయాలి, కరెంట్ని ఫైండ్ అవుట్ చేయాలి. కరెంట్ను ఫైండ్ అవుట్ చేయాలంటే ఏం చేయాలి? ఐని సపరేట్ పెట్టండి. ఓకే, సో పైన సపరేట్ చేస్తే P by √3 into V into cos phi. Okay, power ఎంత? 0.75. దీన్ని వ్యాటేజ్గా మార్చుకున్నాను. ఓకే, 0.75 into 1000 అనమాట. So divided by √3 into voltage ఎంత? 415. పవర్ ఫ్యాక్టర్ ఎంత? 0.65. ఎంత వచ్చింది? 75 by 100 into 1000 ఎంత? 750 డివైడెడ్ బై దీన్ని మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 467.233975. అప్రాక్సిమేట్గా దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే 1.6 యామ్స్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, నేమ్ ప్లేట్ మీద ఇచ్చింది 1.6 యాంప్స్ ఇచ్చాడు. ఓకే రైట్, సరిపోయింది కదా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి పవర్ కేవీఏ ఫైండ్ అవుట్ చేద్దాం. కేవీఏ ఫార్ములా ఏంటి? పవర్ ఫ్యాక్టర్ రూల్గా ఫార్ములా ఏంటి? Power factor is equal to KW by KVA. నేనేం చేశాను, ఈ పవర్ ఫ్యాక్టర్ పిఎఫ్నేమో కిందకి తెచ్చాను, KW by PF రాశాను ఫార్ములా. KW ఎంత 0.75, కేవీఏ ఎంత, పవర్ ఫ్యాక్టర్ ఎంత 0.65, కేవీఏ ఎంత వచ్చింది 1.15. ఓకే, సో మనందరికీ తెలుసు 1 kVA is equal to 1.39 amps అనమాట. సో ఇక్కడ 1 kVA, ఇక్కడ మనకి ఎంత వచ్చింది KVA 1.15 into 1.39 వేస్తే ఎంత వచ్చింది 1.598 అప్రాక్సిమేట్. ఇక్కడ చూడండి 1.6 యాంప్స్, ఇక్కడ ఎంత వచ్చింది చూడండి 1.6 యాంప్స్. సో మనం ఈ ఫార్ములా వేసైనా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు, కరెంట్ని ఈ ఫార్ములా వేసైనా క్యాల్కులేట్ చేయొచ్చు. మీరు ఈ ఫార్ములా వేయాలంటే ముందు మీకు కిలోవాట్ తెలియాలి, పవర్ ఫ్యాక్టర్ తెలియాలి, అప్పుడు మీకు కేవీఏ తెలుస్తుంది అనమాట. 1 kVA is equal to 1.39 amps. ఇది ఎక్కడైనా మీరు క్యాల్కులేషన్ చేయండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, సో ఇది నేను మీకు ట్రాన్స్ఫార్మర్లో క్యాల్కులేషన్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మీకు అర్థమైంది కదా, హార్స్ పవర్ ఎంత వచ్చింది, 1 వచ్చేసింది 0.75 కిలోవాట్కి. అలాగే 0.75 కిలోవాట్ హార్స్ పవర్ 1కి ఫార్ములా వేస్తే 0.75 వచ్చింది. ఓకే, కిలోవాట్ ఫార్ములా చేస్తే. సో ఇక్కడ మీకు వచ్చింది కరెంట్ వచ్చింది, కరెంట్ని ఫైండ్ అవుట్ చేస్తే 1.6 యాంప్స్ వచ్చింది. అదే కేవీఏ నుంచి కరెంట్ ఫైండ్ అవుట్ చేసినా 1.6 యాంప్స్ వచ్చింది. ఈ విధంగా మనం చాలా రకాలుగా మనం క్యాల్కులేషన్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో మీరు ఇలాంటివి మీరు ఎప్పటికప్పుడు మీ మోటార్ నేమ్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ నేమ్ ప్లేట్స్ని మీరు గ్యాదర్ చేసుకొని నేను చెప్పే ఫార్ములాస్ని మీరు అలా ఫైండ్ అవుట్ వేయండి, మీకు ఈజీగా ఉంటుంది. యాక్చువల్గా 1 kVA is equal 1.39 amps అనేది ఎవరు చెప్పరు మీకు, అది మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఓకే, సో ఈజీగా ఉంటుంది, మీరు ఫార్ములాస్ అయ్యే అవసరం లేదు, ఎంత యాంప్స్ అనేది ఈజీగా తెలుసు మీకు. కిలోవాటు ఇంకేముంటుంది, పవర్ ఫ్యాక్టర్ ఉంటుంది ఈజీగా, దాన్ని బట్టి మీరు కేవీఏ కన్వర్ట్ చేసుకొని ఫార్ములా యాంప్స్ ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకే, చాలా ఈజీగా ఉంటుంది. కిలోవాట్ పవర్ ఫ్యాక్టర్ ఉందనుకోండి, మీరు ఏ ఫార్ములా ఏ అవసరం లేదు, దీన్ని బట్టి ఈజీగా మీకు తెలిసిపోద్ది. ఓకే, సో ఈ విధంగా మనం ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఫార్ములాస్ ఎంత యాంప్స్ అని అడుగుతారు. నాకు రీసెంట్గా చాలామంది అడుగుతున్నారు, అన్న 100 HP మోటార్కి ఎంత యాంప్స్ ఉంటుందని అంటే, కిలోవాట్ పవర్ ఫ్యాక్టర్ మీకు తెలిసిందనుకోండి, మీరే యాంపరేజ్ డ్రా చూసుకుంటారు. సో ఇలాగ మీరు ఏం చేయాలంటే, మీరు రోజు రెగ్యులర్ చెకప్స్ చేస్తారు కదా, లోడ్స్ చెక్ చేస్తారా ఇండస్ట్రీస్లో, ఆ సమయంలో మీరు మోటార్కి లోడ్ చెక్ చేసినప్పుడు మీరు రాసుకోండి. సో నాకు ఈ మోటార్కి ఎంత యాంప్స్ ఉండాలి, ఎంత యాంప్స్ డ్రా చేస్తుంది. ఓకే, సో సర్వీస్ ఫ్యాక్టర్ తెలుసు కదా 1.15 చూసుకోండి, దానికంటే ఎక్కువ డ్రా చేస్తే మీ మోటార్లో ఏదో కంప్లైంట్ ఉన్నట్టు. ఓకే, సో ఈ విధంగా మనం మోటార్ క్యాల్కులేషన్స్ అనేవి చేస్తాం అనమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.